ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే సీత అంటుంది, మా అత్తమ్మ వచ్చాక ఏమైతే అంటారో అదే మాట టీచర్ నోట వచ్చింది చూసావా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక అప్పుడు రామంటాడు, అదేంటి టీచర్ మా అమ్మ ఏమనుకుంటుందో ఎలా మీరు చెప్పగలుగుతున్నారు అని చెప్పి రామ్ అడగగా అప్పుడు ఇక టీచర్ అంటారు, నేను కూడా అమ్మనే కదా బాబు, మీ అమ్మ ఏమనుకుంటుందో నాకు తెలీదా అని చెప్పి అంటుంది. సీత, మీరు చెప్పింది హండ్రెడ్ పేటెంట్ కరెక్ట్ టీచర్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక సుమతి అంటుంది, అది పేటెంట్ పేషెంట్ కాదు సీత, పర్సెంట్ అనగానే అదే టీచర్ మీరు చెప్పింది వంద శాతం కరెక్ట్ అని చెప్పి అంటుంది సీత. తర్వాత సీత అంటుంది, చూసావా మామ, మా టీచర్ అభిప్రాయమే మా అత్తమ్మ అభిప్రాయం కూడా, టీచర్ సపోర్ట్ కూడా ఉంది, ఇప్పుడేమంటావు అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు రామంటాడు, మీ ఇద్దరు ఒకటైపోయాక ఇక నేనేం చేయగలను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమతి అంటుంది, నేనే కాదు బాబు, రేపు మీ అమ్మగారు వచ్చాక కూడా సీతతో చాలా బాగా కలిసిపోతారు, మాట నమ్ము బాబు, సీతను మాత్రం ఏమీ అనకు అని చెప్పి సుమతి అంటూ ఉంటే ఇక అప్పుడు రామంటాడు, లేదమ్మా నేను జస్ట్ జోక్ చేశాను అంతే అని చెప్పి అనగానే జోక్ అయినా సరే బాబు నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి సుమతి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సీత అంటుంది, ఏంటి మామ నాతో జోక్ చేసావా అనగానే, ఏ జోక్ చేయకూడదా నేను అని చెప్పి అనగానే, నిన్ను ఇప్పుడు దాకా నన్ను ఇంతలాగా ఆట పట్టిస్తావా అనగానే నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి సీత అంటూ ఉంటే, చేసుకో, ఏమైనా చేసుకోవచ్చు, హగ్ చేసుకోవచ్చు, కిస్ చేసుకోవచ్చు, నీ ఇష్టం అనగానే అవునా అని చెప్పి పొట్టలో గుద్దుతుంది సీత. ఏయ్ హగ్ కిస్ అన్నాను, ఇలా గుద్దడం కాదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏ నీ ఇష్టం అని చెప్పి అన్నావు కదా మామ, అందుకే గుద్దాను అనగానే సరే ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని చెప్పి ఇక సీతని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. అటు పక్క మధు ఆలోచిస్తూ ఉంటుంది. అటుపక్క సీత వాళ్ళ ఇంటి మేనకోడలని తెలిసిపోయింది. ఇప్పుడు మహాలక్ష్మి గారి రియాక్షన్ ఎలా ఉందో ఒకసారి సీతకు ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి సీతకి ఫోన్ చేయబోతూ ఉంటుంది. మరోపక్క రామ్ సీతలు ఇక బెడ్ మీద పడుకొని ఇక రామేమో ముద్దు పెట్టబోతున్న టైంకి సీతకి ఇక ఫోన్ వస్తుందన్నమాట. అబ్బా ఈ టైంలో ఎవరు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఏమో మామ తెలీదు చూస్తాను అని చెప్పి ఫోన్ చూడగానే మా అక్క మామ అని చెప్పి అంటుంది సీత. అబ్బా ఈ టైంలో ఎందుకు చేసింది మీ అక్క అనగానే ఏమో మామ తెలీదు మాట్లాడాలి అనగానే అప్పుడు రామ్ సరే అయితే నువ్వు మాట్లాడుతూ ఉండు, మూడంతా పాడు చేసేసింది, నేను కిందకి వెళ్తాను అని చెప్పి రామ్ కిందకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సీత ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పక్క ఈ టైంలో ఫోన్ చేసావేంటి, మళ్ళీ బావకి నీకు ఏమైనా గొడవైందా ఏంటి అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు మధు ఇలా అంటుంది, ఇక్కడ గొడవలు ఎప్పుడూ ఉండేవే, అక్కడ నువ్వు ఆ ఇంటి మేనకోడలువని తెలిసింది కదా, మరి మహాలక్ష్మి గారి రియాక్షన్ ఏంటి అని చెప్పి అడుగుతుంది మధు. అభిమానంతో అడుగుతున్నావా లేదంటే అనుమానంతో అడుగుతున్నావా అని చెప్పి సీత అంటూ ఉంటే నీ అక్కగా అడుగుతున్నాను చెప్పు అని చెప్పి మధు అంటుంది. అంటుంది నేను ఇంటి కోడలనైనా మేనకోడలనైనా ఆవిడ ప్రవర్తనలో మాత్రం ఏమాత్రం మార్పు ఉండదు అని చెప్పి సీత అంటూ ఉంటే అంటే ఇంకా నీతో గొడవ పడుతూనే ఉందా అని చెప్పి మధు అంటుంది. మా గొడవలు ఇప్పుడు కావులే అని చెప్పి అంటుంది సీత. పరిస్థితి వదిలే అక్క, నువ్వెలా ఉన్నావు, బావ నువ్వు బాగుంటున్నారా అని చెప్పి సీత అంటూ ఉంటే ఎక్కడ మీ బావకి ఎంత దగ్గర అవ్వాలని చూస్తూ ఉన్నా కూడా మీ బావ ఏదో ఒక సూటి పాట మాటలు అంటూ నన్ను బాధ పెడుతూనే ఉన్నాడు, నన్ను దూరం చేస్తూనే ఉన్నాడు అని చెప్పి అంటుంది మధు. ఇప్పుడు సీత అంటుంది, నిజంగా నీకు బావకి దగ్గర అవ్వాలనుందా అక్క అనగానే అదేంటి అలా అంటావు, నీకు కూడా నా మీద అనుమానంగానే ఉందా? అందరూ కలిసి నన్ను చంపేయండి అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, అది కాదక్క, నువ్వు ఇక్కడ ఉన్నన్నాళ్ళు అసలు నేను ఎంత చెప్పినా కూడా వినలేదు కదక్క నువ్వు అనగానే, ఇప్పుడు నేను అక్కడ లేను కదే అని చెప్పి అంటుంది మధు. సీత అంటుంది, నేను ఒకటి చెప్తాను వినక్క, నువ్వు తప్పుగా అనుకోకు. అసలు బావ నీతో ఇలా తప్పుగా మాట్లాడడానికి మహాలక్ష్మి అత్తయ్యే కారణం అనగానే సీత అని చెప్పి మధు అంటుంది. చెప్పేది వినక్క, పూర్తిగా విను, అప్పుడు మాట్లాడు అని చెప్పి సీత ఇలా చెప్తుంది. బావకి దూరం పెంచడానికి కారణం అదిగో మహాలక్ష్మి అత్తయ్యే కారణం, మీ ఇద్దరికి గొడవలు పెట్టింది కూడా ఆవిడే అనగానే ఇప్పుడు నేను అక్కడ లేను కదా అని చెప్పి అంటుంది మధు. అబ్బా అది కాదక్క, అసలు మీ ఇంట్లో ఏ గొడవ జరుగుతున్నా ఏ విషయం జరుగుతున్నా కూడా ఇక్కడికి విషయాలు వచ్చేస్తున్నాయి. నా డౌట్ మీ ఇంట్లో జలజ ఉంది కదా, ఆ జలజ మహాలక్ష్మి మనిషి అనగానే అదేంటి జలజక్క అలాంటి మనిషి కాదు అని చెప్పి మధు అంటుంది. కాదు, తను ఏదో విషయంలో ప్రలోభ పెట్టి మీ జలజ అక్కని తిన సొంతం చేసుకుంది, అందుకే అక్కడ విషయాలన్నీ ఇక్కడ తెలిసిపోతున్నాయి మహాలక్ష్మి అత్తయ్యకి. మంచిది అని నువ్వు అనుకుంటున్నావు, కానీ చాటుగా చేయాల్సినవి చేస్తుంది, తర్వాత నీ ఇష్టం అక్క, కొంచెం జాగ్రత్తగా చూసుకో అని చెప్పి సీత చెప్తుంది మధుకి. ఒక విషయం చెప్తాను, మొత్తం క్లియర్గా ఆలోచించుకో అక్క. అసలు నువ్వు సిటీకి రావడం, హాస్పిటల్ అని చెప్పి ఆవిడ మా ఇంటికి తీసుకురావడము, ఆ తర్వాత సూర్యబావ అరెస్ట్ అవ్వడము, నువ్వు మళ్ళీ మా ఇంటికి రావడం, ఇదంతా వీటన్నిటికీ వెనకాల జలజక్క హస్తం ఉంది అని నాకు అనిపిస్తుంది. సీత ఇలా చెప్తూ ఉంటే మధు కూడా మొత్తం జరిగిన సీన్స్ అన్ని కూడా రివైజ్ చేసుకుంటూ ఉంటుంది. ఇటుపక్క సీత అంటుంది, నీ మంచి కోసం చెప్తున్నానక్క, నువ్వు ఆ జలజక్కని అస్సలు నమ్మద్దు, తను ఖచ్చితంగా మహాలక్ష్మి మనిషి, నిన్ను బావని విడదీయాలనే తను ప్రయత్నాలు చేస్తుంది, నువ్వు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండు తన్ని అని సీత చెప్తుంది. సరే కొంచెం కూర్చొని తీరిగ్గా ఆలోచించక్క, నేను చెప్పేది నిజమో కాదో నీకే అర్థమవుతుంది, ఉంటానక్క అని చెప్పి సీత ఫోన్ పెట్టేస్తుంది. ఇక మధు ఆలోచిస్తుంది, సీత చెప్పింది నిజమే ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే కిరణ్ రేవతి రెస్టారెంట్లో ఉంటారనమాట. అర్జెంట్గా కలవాలని పిలిచారేంటి అని చెప్పి ఇక రామ్ సీత వస్తారన్నమాట అదే రెస్టారెంట్కి. ఇక అప్పుడు కిరణ్ చెప్తాడు, నేను రేవతి కలవడానికి సీతే కారణం, సీత నా ఒక్కదాని వల్లే కాదు మామ కూడా సపోర్ట్ చేశాడు అని చెప్పి అన్నంతోని అప్పుడు రేవతి అందుకే మీ ఇద్దరికి ట్రీట్ ఇద్దామని కిరణ్ ఇలా తీసుకొచ్చాడు రెస్టారెంట్కి అని చెప్పి రేవతి అంటుంది. ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి అని చెప్పి కిరణ్ అంటూ ఉంటే ట్రీట్ మేము ఇవ్వాలి, మీకే చెప్పండి ఏం కావాలి అని చెప్పి అనగానే నాకు కావాల్సింది రేవతిని మీరు ఇచ్చారు కదా, ఇంక నాకేమీ అవసరం లేదు అని చెప్పి కిరణ్ అంటూ ఉంటే అప్పుడు ఇక పక్కనే ఉన్న రేవతి కబుర్లతో కాలక్షేపం చేయకు కిరణ్, వాళ్ళకి ఏం కావాలో ఆర్డర్ చేయి అనగానే నేను ఆర్డర్ చేస్తాను అత్తయ్య అని చెప్పి ఇక ఆర్డర్ చేస్తూ ఉంటాడనమాట రామ్. తర్వాత కిరణ్ అంటాడు, నువ్వు ఆర్డర్ ఇవ్వడం ఏంటి, నువ్వెందుకు ట్రీట్ ఇస్తున్నావు అని చెప్పి కిరణ్ అంటూ ఉంటే చాలా రోజుల తర్వాత మా అత్తయ్య హ్యాపీగా ఉంది అందుకే మా అత్తయ్య కోసం అని చెప్పి రామ్ అంటాడు. ఇటుపక్క సీత కూడా రేవతి పిన్ని చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఉంది కాబట్టి మా తరపు నుంచి ట్రీట్ అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత రామ్ అంటాడు, అసలు మా అత్తయ్య ఇదివరకు ఎంత బాగా చలాకీగా ఉండేదో ఈ మధ్య చాలా సైలెంట్ అయిపోయింది, చాలా కామ్ అయిపోయింది అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇకప్పుడు కిరణ్ అంటాడు, నా వల్లే నేను దూరం అవడం వల్లే రేవతి కామ్ అయిపోయింది అని చెప్పి అంటాడు. తర్వాత రామ్ అంటాడు, మిమ్మల్ని చూస్తే చాలా డీసెంట్గా అనిపిస్తున్నారు, అసలు మీకు మా పిన్నికి ఎందుకు గొడవ వచ్చింది ఏ విషయంలో అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు కిరణ్ చెప్తాడు, మీ పిన్నికి నాకు గొడవైంది రామ్ అని చెప్పి కిరణ్ అంటూ ఉంటే గొడవ ఏం గొడవ అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇప్పుడు అవన్నీ ఎందుకులే అని చెప్పి అంటుంది సీత. తెలుసుకో నువ్వు, రామ్కి కూడా తెలియాలి కదా అని చెప్పి రేవతి అంటుంది. ఇక అప్పుడు కిరణ్ చెప్తాడు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మీ పిన్ని పైకి కనిపించే అంత మంచిదనేది కాదు, తను మంచితనం ముసుగు వేసుకున్న ఒక పెద్ద పులి అని చెప్పి చెప్తూ ఉంటే ఇటు పక్క రామ్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. కిరణ్ చెప్తాడు, ఒకరోజు మీ పిన్ని ఆస్తంతా తన పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు డాక్యుమెంట్స్ చేసి తీసుకురమ్మంది. ఆస్తంతా మీ పిన్ని పేరు మీద వెళ్తే నువ్వు ప్రీతి అన్యాయం అయిపోతారని నేను మీ పిన్నితో వాదించాను. యాక్చువల్గా ఆ రోజు డాక్యుమెంట్స్ తన పేరు మీద వచ్చేలాగా రెడీ చేయమంది. నేను మాత్రం ఆస్తి మొత్తం సుమతి గారి ఆస్తి కాబట్టి వాళ్ళ పిల్లలకైనా మీ ఇద్దరికే చెందాలి అని చెప్పి డాక్యుమెంట్స్ ఆ విధంగా ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. అదే టైంకి మీ నాన్న బాబాయ్ వచ్చేసరికి ఇక మొత్తం మాట అంతా మార్చేసింది మహాలక్ష్మి. ఇక నేనే రేవతిని మా ఏమార్చి ఇక ఆస్తంతా కొట్టేయాలని చూస్తున్నానని చెప్పి ఇక నా మీద అంతా నెపం వేసి నువ్వు ఇంట్లో నుంచి గెంటేసింది. అంత దుర్మార్గురాలు మీ పిన్ని. అప్పుడు రామ్కి కోపం వచ్చి అక్కడి నుంచి లేచి స్టాప్ it, ఇంకా మా పిన్ని గురించి ఒక్క మాట చెడుగా మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను, అసలు ఎంత ధైర్యం మీకు, జరిగింది ఆ రోజు ఏం జరిగిందో అదే చెప్పాను మీకు, ఎందుకు అంత కోపం వస్తుంది, జరిగింది ఇది, ఉన్నది ఫ్యాక్ట్ ఇది అని చెప్పి కిరణ్ అంటూ ఉంటే ఇటు పక్క నుంచి ఇటు సీత రేవతి అబ్బా ఆపేసేయండి టాపిక్, ఐడి ఐటమ్స్ వస్తున్నాయి ఆర్డర్ చేసినాయి కూర్చొని తిందాము అనగానే నేనైతే తినను వెళ్ళిపోతాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే పక్క నుంచి రేవతి అబ్బా ప్లీజ్ కిరణ్ ఇప్పుడు సారీ చెప్పేసి, రామ్కి కోపం వచ్చింది అంటే వదినంటే చాలా ఇష్టం, తన మీద ఎవరు ఎలా చెప్పినా కూడా అస్సలు ఊరుకోలేడు అని చెప్పి అంటూ ఉంటుంది రేవతి. ఇటు పక్క కిరణ్ సర్లే రామ్ వదిలేసేయ్ కూర్చొని తిను నా కోసం అని చెప్పి అనగానే నాకైతే ఆకలిగా లేదు అని చెప్పి అంటూ ఉంటే అబ్బా మామ ప్లీజ్ సారీ కూడా చెప్పారు కదా కూర్చొని తినేసి వెళ్దాము అని చెప్పి సీత అంటూ ఉంటే నీకు అంతగా తినాలంటే నువ్వు తిను, నీ కార్ దగ్గర వెయిట్ చేస్తాను అని చెప్పి అక్కడికి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాతకి సీత సారీ కిరణ్ గారు అనగానే జరిగిందే చెప్పాను కదా సీత అనగానే జరిగిందే చెప్పారు కానీ వాళ్ళ పిన్ని గురించి అసలు ఒక్క మాట కూడా నెగిటివ్గా తీసుకోలేడు రామ్, అందుకే ఇలా మాట్లాడారు, అయినా మీ పెళ్ళయ్యే వరకు ఈ టాపిక్ ఎప్పుడు ఎవరి దగ్గర అనకండి అని చెప్పి సీత అంటుంది. తింటూ ఉండండి నేను వెళ్ళి మామని కూల్ చేస్తాను అని చెప్పి సీత అక్కడి నుంచి రామ్ దగ్గరికి వస్తుంది. ఏంటి మామ అసలు వాళ్ళు మన్ని మర్యాదగా పిలిచారు, నువ్వేమో ట్రీట్ ఇస్తా అన్నావు, ఇలా కోపంగా వచ్చేస్తే ఎలా అనగానే మరి మా పిన్నిని అన్ని మాటలంటూ నేను చూస్తూ ఉండాలా అని చెప్పి రామ్ అంటాడు. ఆయన సారీ చెప్పారు కదా వదిలేయచ్చు కదా అని చెప్పి సీత అంటూ ఉంటే తిట్టేసి సారీ చెప్తే సరిపోతుందా, నేనైతే అస్సలు అక్కడ తిన్నే తిన్ను అని చెప్పి రామ్ అంటాడు. ఇకప్పుడు సీత నువ్వు ఇలా కూలవ్వ మామ నీ పని చెప్తాను అని చెప్పి ఇక ఫోన్లో సుమతి అత్తయ్య ఫోటో కార్ దగ్గర పెట్టి ఏంటత్తయ్య మీ అబ్బాయిని ఇలా పెంచారు అని చెప్పి సుమతి అత్తయ్య ఫోటో చూస్తూ చెప్తూ ఉంటుంది సీత. ఇప్పుడు రామ్ కూడా వాళ్ళ అమ్మ ఫోటో చూసి నాకు కావాలని అన్ని విషయాల్లో ఏదో ఒకటి నెగిటివ్గా మాట్లాడి కోపం తెప్పిస్తూ ఉంటుందమ్మా సీత అని చెప్పి అనగానే లేదత్తయ్య మీ అబ్బాయికే ముక్కు మీద కోపం అస్సలు కంట్రోల్ చేసుకోవడమే రాదు అని చెప్పి అనగానే కంట్రోల్ అన్న పదం పలకడం వచ్చు కానీ కంట్రోల్ చేసుకోవడం మాత్రం రాదు అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక ఇద్దరు అలా ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. దారిలో ఒక అతను వెళ్తూ ఏంటి మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అనగానే ఫోన్లో మా అత్తయ్య గారు ఉన్నారు అనగానే ఓ వీడియో కాలా అనగానే కాదు ఫోన్లో ఫోటోతో మాట్లాడుతున్నాం అనగానే అదేంటి అని చెప్పి అంటూ ఉంటే అవును మా అత్తయ్య మా మధ్యలో లేరు కాబట్టి ఫోటోతో మాట్లాడుతున్నాము, ఒకరితో ఒకరికి గొడవైంది అందుకే ఇలా మాట్లాడుకుంటున్నాం అనగానే ఓ భార్యాభర్తలు గొడవ పడితే రకంగా మాట్లాడుకోవడం కొత్త ట్రెండ్ అనమాట, ఏంటో జనాలు అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక సీతారాం నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సీత అంటుంది, పోన్లే మామ, నా మామ నవ్వాడంటే కోపం తగ్గిపోయినట్టే, పద మామ లోపల రేవతి పిన్ని కిరణ్ బాబాయ్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా అనగానే, లేదు సీత నా మూడ్ బాగాలేదు, నేను వాళ్ళని ఫేస్ చేయలేను అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ప్లీజ్ మామ రా కోసం రా అనగానే, లేదులే సీత ఇంటికి వెళ్ళిపోదాం అనగానే సరే మామ అని చెప్పి సీత ఒప్పుకుంటుంది. పక్క ఇంటి దగ్గర మహాలక్ష్మి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఈ మధ్య నేను అనుకున్నవి ఏవి కూడా జరగడం లేదు. ఒకవైపు సీత టార్చర్ ఎక్కువైపోయింది, ఇంకో పక్క కిరణ్ గాడు తయారయ్యాడు, ఇటు పక్క విద్యాదేవి కలిసి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. పైగా చచ్చిందనుకున్న సుమతి మళ్ళీ బ్రతికి తిరిగి వచ్చింది, ఏం చేయాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఈ లోపల జన వచ్చి, అవును మహా ఇంట్లో రామ్ సీత రేవతి కనిపించట్లేదేంటి అనగానే కిరణ్ ఏదో ట్రీట్ ఇస్తున్నాడంట అనగానే ఇప్పుడు ట్రీట్ ఏంటి అని చెప్పి జన అంటూ ఉంటే అది రేవతి కిరణ్లు ఇద్దరు కలవడానికి ఏదో వంక అని చెప్పి అంటుంది మహా. రేవతి కిరణ్లు ఏదో ఒక వంక పెట్టి పెద్ద నా లవర్స్ లాగా తిరుగుతున్నారు అనగానే ఆయన త్వరలో పెళ్లి చేసుకోబోయే వాళ్ళే కదా అని చెప్పి జన అంటూ ఉంటే, ఇలా అంటున్నా నేను తప్పుగా అనుకోవద్దు, ఏదో నాలుగు రూపాయలు సంపాదించాడని అసలు ఆ కిరణ్ని మనతో సమానంగా ఎలా చూడాలి చెప్పు, అసలు నా వల్ల కావడమే లేదు, అసలు మీ చెల్లి రేవతి యువరాణిలా పెరిగింది, అసలు ఆ కిరణ్ కులం గోత్రం ఏమీ తెలియదు, వాళ్ళ అమ్మ నాన్న ఎవరో కూడా తెలియదు అని చెప్పి అంటూ ఉంటుంది మహాలక్ష్మి. ఈ లోపల అక్కడికి గిరి అలాగే అర్చన కూడా వస్తారు. వాళ్ళు కూడా మాటలు వింటూనే ఉంటారు.